హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో ఎంతగానో నోరూరించే కాకరకాయ నిల్వ పచ్చడి అండి. మీరు ఫస్ట్ టైం పెట్టినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా ఈ వీడియోలో చూపించబోతున్నానండి నేను. అలాగే కాకరకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా ఒకసారి పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి అనేది నాలుకే మర్చిపోలేమండి, అంత బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడిని మీరు ఇంట్లో పెట్టుకునే విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం మనము. నేను ఒక 600 గ్రాముల వరకు కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని కడిగి తుడిచి ఒక గంట సేపు ఆరబెట్టేసుకున్నాను. పచ్చడికి ఎప్పుడు కానీ తడి అనేది ఉండకూడదండి, పచ్చడి తొందరగా పాడవుతుంది తడి ఏమాత్రం తగిలినా కూడా. అలాగే మనం పచ్చడి పెట్టాలనుకుంటే నాటు సైజు తీసుకోండి కాకరకాయలు. కాకరకాయలను చివర్లో మొదలు కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, పచ్చడికు చాలా బాగుంటుంది. అలాగే కాకరకాయ ముక్కల్ని కూడా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా కట్ చేసుకోండి, కొంచెం కండ ఉండే విధంగా. ఎందుకంటే పచ్చడిలో మనకు కాకరకాయ ముక్కలు అనేది కనబడితే చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని కూడా ఒక క్లాత్ పైన వేసి ఒక అర్ధ గంట సేపు ఆరనివ్వండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు వేయించేటప్పుడు గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ కలర్ మారేంత వరకు వేయించేసుకోండి, లేదంటే చేదు వాసన వస్తుంది మనకు మెంతులు అనేది వేగకపోతే. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకోండి. ఆవాలు ఎక్కువసేపు వేగనవసరం లేదండి. అలాగే దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత ఒక 30 to 40 సెకండ్ల వరకు వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఒక 100 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండును 2 సార్లు వాష్ చేశానండి, దీంట్లో నారలు కూడా తీసాను. అలాగే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. మీరు ఇంకొంచెం పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక 20 గ్రాముల వరకు చింతపండు వేసేసుకోండి. అలాగే ఈ చింతపండు అనేది నేను షాప్లో తీసుకొచ్చానండి, అందుకని కలర్ మారలేదు. నాకు ఇంట్లో ఉన్న చింతపండు నల్లగా ఉందనేసి పచ్చడి కోసం తీసుకొచ్చాను. చింతపండు అనేది కూడా మెత్తగా ఉడకాలండి మనకు. నాకు ఈ విధంగా ఉడకడానికి ఒక 6 నిమిషాల పాటు పట్టిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలండి, లేదంటే మనకు బరకగా వస్తుంది.
అలాగే దీంట్లోకి ఆవాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలండి, వాటిని కూడా మిక్సీ పట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత చింతపండు కూడా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇప్పుడు చింతపండు గుజ్జును ఒక జారి లాంటి కంటైనర్ తీసుకొని కింద ఒక బౌల్ పెట్టేసుకోండి. ఈ జారి లాంటి కంటైనర్లోకి చింతపండు గుజ్జును అనేది వేసి స్పూన్తో అలా కలుపుకుంటూ ఉండండి. నాకు చింతపండు నార తీయడం అంత ఈజీ కాలేదండి, అందుకని కొద్దిగా నారలు అనేది అలానే ఉండిపోయాయి. ఇలా మనం ఫిల్టర్ చేయడం వలన ఏమైనా నారలు ఉన్నా కూడా మనకు పోతాయండి కొంచెం. అలాగే చింతపండు గుజ్జు అనేది కూడా స్మూత్గా వస్తుంది మనకు. అలాగే పచ్చళ్ళలో కూడా ఎక్కడ నార తగలకుండా ఉంటుందండి. ఇదంతా పక్కకు పడేయడం మనం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 500 గ్రాముల వరకు పల్లి నూనె తీసుకుంటున్నానండి. పచ్చళ్ళలోకి ఎప్పుడు కానీ పల్లి నూనె, నువ్వుల నూనె తీసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు అనేది ఇందులో వేసేయండి. నేను సగం వరకు వేసుకుంటున్నానండి, నాకు పూర్తిగా పట్టలేదు. ఇలా వేసిన తర్వాత కలుపుకుంటూ ఒక 3 నిమిషాల పాటు వేయించేసుకోండి, మరీ చిప్స్ లాగా వేయించుకోకండి. అలాగే గరిటెతోటి పక్కకు అనుకుంటూ కొంచెం ఆయిల్ అనేది తీసేసుకుంటూ ఒక బౌల్లోకి వేసేసుకోండి. గింజలతో సహా తీసేయండి, ఎందుకంటే గింజలు ఉన్నా కూడా మాడిపోతాయి మనకి ఇందులో. సేమ్ నెక్స్ట్ మిగిలినవి కూడా ఇందులో వేసేసి సేమ్ అలానే కాల్చుకోండి. అలాగే కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. మనకు కాకరకాయ ముక్కలు అనేది మాడిపోతే పచ్చడి అనేది బాగుండదండి. అలా వీడియోలో చూపించినట్టుగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మీకు కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే కొంచెం తీసేయండి, కానీ పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి పోపులోనే. పచ్చిశనగపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4-5 వరకు వేసేసుకోండి. దీంట్లోనే ఎండుమిర్చి కూడా ఒక 4 వరకు వేసేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకోండి. ఇంగువ చాలా బాగుంటుందండి ఈ పచ్చళ్ళలోకి అయితే. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, కాకపోతే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అనేది గరిటెతోనే కలిపేసి చింతపండు గుజ్జు ఉంది కదండి, అది ఇందులో వేసేయండి. ఇలా చింతపండు గుజ్జు అనేది పోపులో వేయడం వలన మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే చింతపండు కూడా పోపులో మనకు మంచిగా వేగిపోతుందండి. ఒకసారి పోపు చింతపండు మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోండి అంత బాగా. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు కారప్పొడి తీసుకోండి.
ఈ కారపొడి అనేది పచ్చడి కారం కాదండి, కూరలో వేసే కారపొడి ఇది. దీంట్లో కొంచెం ఉప్పు కలిసే ఉంటుందండి కారపొడిలో, అందుకని దానికి తగ్గట్టుగా పావు కప్పు వరకు ఉప్పు తీసుకున్నానండి. గ్రామ్స్ ప్రకారం అయితే 60 గ్రాముల వరకు ఉంటుంది ఉప్పు. కారపొడి అయితే 120 గ్రాముల వరకు ఉందండి కారపొడి గ్రామ్స్ ప్రకారం. ఇప్పుడు దీంట్లోకి మనం పౌడర్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆవపిండి, దాన్ని ఇందులో వేసేయండి. ఇలా మసాలా అప్పటికప్పుడు నూరి వేస్తే పచ్చడి చాలా బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి రెబ్బల పేస్ట్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. దీంట్లోకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి స్పూన్తోనే అంతా కలిపేసుకోండి. మొత్తం కలిసేలా ఉప్పు, కారం, మసాలా, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకోండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించేసి పెట్టేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి కూడా ఇందులో వేసేయండి. కాకరకాయ ముక్కలు అనేది ఇలా వేయించుకుంటే చేదు ఉంటుంది అనుకుంటారు పచ్చడి, కానీ ఆ చేదు ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే మనం మెంతులు ఆవాలు వేసాం కదా, ఆ చేదు అనేది అది పీల్చుకుంటుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలకు స్పూన్తోనే మొత్తం ఉప్పు, కారం, మసాలా, వెల్లుల్లి ఫ్లేవర్ అంతా పట్టేలా బాగా కలిపేసుకోండి ఒక 2 నిమిషాల పాటు మొత్తం. ఇలా పోపు వేయకముందే కలుపుకోవడం వలన మనకు కాకరకాయ ముక్కలకు కూడా మసాలా బాగా పడుతుందండి. ఉప్పు కారం కూడా బాగా పడుతుంది మనకు. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాం కదా, ఆ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం వేసేసుకోండి. ఎక్కడ కూడా చేత్తో కలపకుండా స్పూన్ తోటే పోపు అంతా కూడా కలిసేలా కలిపేసుకోండి. మీకు కొంచెం ఉప్పు ఏదైనా తక్కువగా అనిపిస్తే కొంచెం కలిపేసుకోండి. ఎందుకంటే పచ్చళ్ళలో ఉప్పు తక్కువగా ఉంటే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి అనేది తయారైపోయిందండి. ఇది సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి ఇలాగే పెడితే. ఈ పచ్చడి మీరు ట్రై చేసేదంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి.